యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలో బీసీలకు ఇచ్చిన నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేయాలని డిమాండ్ చేస్తూ ఈ నెల పద్దెనిమిదిన రాష్ట్ర బంద్ను జయప్రదం చేయాలని శుక్రవారం బీసీ సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బీసీ సంఘం నియోజకవర్గ అధ్యక్షులు పేరపు రాములు తదితరులు పాల్గొని మాట్లాడారు.
యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలో బీసీలకు ఇచ్చిన నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేయాలని డిమాండ్ చేస్తూ ఈ నెల పద్దెనిమిదిన రాష్ట్ర బంద్ను జయప్రదం చేయాలని శుక్రవారం రోజున బీసీ సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బీసీ సంఘం నియోజకవర్గ అధ్యక్షులు పేరపు రాములు, నియోజకవర్గ కన్వీనర్ కవిడే మహేందర్, అఖిలపక్ష బీసీ నాయకులు మంగ నర్సింహులు, మాజీ మున్సిపల్ చైర్మన్ వసపరి శంకరయ్య, చెక్క వెంకటేష్, are Janardhan, Gangula Srinivas, Putta Mallesh Goud, Poola Nagaiah, Kemidi Uppalaiah, Morigadi Chandrasekhar, Padma Sudarshan, Gundu Jaganmohan, Jampala Dasharatha, Kottipamula Srinivas, Parikela Ramulu, Cheeraboina Komuraiah తదితరులు పాల్గొన్నారు.